Hello friends, welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మక్రోని స్వీట్. ఈ మక్రోని పాయసాన్ని ఈజీగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకసారి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మక్రోని వచ్చి ఒక రెండు వందల యాభై గ్రాములు అయితే నేను తీసుకున్నాను. వీటిలో ఒక హాఫ్ని కొంచెం దంచుకొని పెట్టుకొని ఒక హాఫ్ని అలాగే పెట్టుకోండి. తర్వాత ఒక పాత్ర తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా దూర దూరగా ఇది వీటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఫ్రై చేసి పెట్టుకున్న పాత్రలో మనం మక్రోనీని వేసుకుందాం. ఈ మక్రోని కొంచెం దంచుకొని కొంచెం అలాగే వేసుకోండి, మనకి థిక్నెస్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా భలే ఉంటుంది. ఇక ఇది వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుందాం అదే నెయ్యిలో. ఈ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే పాత్రలో మనం పాలు వేసుకోవాలి. ఈ పాలు వచ్చి నేను వచ్చి ఒక హాఫ్ లీటర్ వరకు వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, పర్లేదు. ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని బాగా వీటిని హీట్ చేయాలి. బాగా కాగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మక్రోనీని అందులో వేసుకోవాలి. ఈ మక్రోని మొత్తం వేసుకున్న తర్వాత గరిటెతో తిప్పుకుంటూ వీటిని కాగబెట్టుకోవాలి మంచిగా. ఇవి మక్రోని అంతా బాగా ఉడికిపోయి మెత్త మెత్తగా అయిపోయేంత వరకు మనం వీటిని బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత పంచదార మనకి టేస్ట్కి సరిపోయేంత వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. ఈ పాయసానికి స్వీట్స్ కానీ మనకి పంచదార ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అలా కలిపెట్టుకుంటూ ఈ పంచదార అంతా కరిగిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా మనకి పొంగి వచ్చేంత వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఎలక బుడ్లు దంచుకొని అందులో వేసుకోవాలి. ఈ ఎలక బుడ్లు వేయడం వల్ల మనకి స్మెల్ బాగా వస్తుంది, పాయసం కూడా మంచి టేస్ట్తో ఉంటుంది. ఇలా కలుపుకుంటూ మనం వీటిని బాగా కుక్ చేసుకుందాం. ఇంకా మనకైతే ఈ మక్రోని అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షని పైన వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక మనకైతే మంచి టేస్ట్తో macaroni payasam అండ్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.